you married one Hmm. జయప్రదం చేయండి ఏపీ ఉమ్మడి జిల్లా మహాసభలను వచ్చే నెల ఇరవై రెండవ తేదీన జరిగే ఏపీ ఉమ్మడి మహాసభలను జూలై ఇరవై రెండవ తేదీన జరిగే ఏపీ జిల్లా మహాసభలను పిఠాపురంలో జరిగే జిల్లా నెల ఇరవై రెండు పిఠాపురంలో జరిగే ఏపీ మహాసభలను వచ్చే ఇరవై రెండు పిఠాపురంలో జరిగే ఏపీ జిల్లా మహాసభలను కార్మికుల ఐక్యత కార్మికుల ఐక్యత నశించాలి కేంద్ర ప్రభుత్వ విధానాలు కార్మిక వ్యతిరేక విధానాలు కేంద్ర ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలు జూలై ఇరవై రెండున అఖల భారత కార్మిక సంఘాల సమీక్ష ఏఎఫ్టియు మహాసభలు పిఠాపురంలో జరుపుకుంటా ఉన్నాం దాన్ని ఖచ్చితంగా మొత్తం కార్మికులు కర్షకులు జయప్రదం చేయాలని ఈ సందర్భంగా మేము పిలుపునిస్తా ఉన్నాం ఈ రోజు రంగవల్లి నగర్లో ఈ కరపత్రం పాస్టులు ఆవిష్కరణ చేశాం ఈ సభలు ఈ సభని జయప్రదం చేయాలనేది ప్రధానంగా కార్మిక సంఘాల తరఫున అలాగే ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం రాష్ట్ర శాఖ జిల్లా శాఖ తరఫున ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం ప్రధానంగా మన కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఉందో కార్మిక చట్టాలన్నీ కూడా మొత్తం దొంగలోకి దొక్కుతూ ఉంది ఒక పక్క విశాఖ సంబంధించిన దాంట్లో విశాఖ టీల్ ఫ్యాక్టరీ సంబంధించిన దాంట్లో కూడా క్లారిటీ ఇవ్వట్లేదు తజన ఎందుకంటే అలా మూడు ప్రభుత్వాలు మూడు పార్టీలు ఒకటే పార్టీగా అయింది కాబట్టి జనసేన తెలుగుదేశం బీజేపీ దాని మీద దాని మీద కూడా మొండి వైఖరి ఉంది ప్రధానంగా కార్మిక సత్తాలు అన్ని కూడా మొత్తం తీసేయాలనేటువంటి ఆలోచనలో ఉన్నాడైనా పని గంటలు కూడా పెంచే ఆలోచనలో ఉన్నాడు అలాగే ప్రధానంగా ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఎవరి కోసం పనిచేస్తుందంటే కార్పొరేట్ శక్తులు లక్షల కోట్లు సంపద కోసం కేంద్ర ప్రభుత్వం తప్ప కార్మికులు కర్షకులు పనిచేసే వాళ్ళ కోసం ఈ ఈ ప్రభుత్వం లేదు ప్రధానంగా అలాగే ఈ కాకినాడ జిల్లాలో రైలు ఫ్యాక్టరీలు ఉన్నాయి ఈ రైలు ఫ్యాక్టరీలో కూడా ఏం జరుగుతుందో ఎవడు చనిపోతున్నాడో ఎవడ చేయి దిగుతుందో ఎవడ పాలు దిగుతుందో ఎవరికి ఏళ్ళు దిగిపోతున్నాయో కనీసం దాన్ని నష్టపారే ఎత్తన్నారో లేదో కూడా తెలియదు అసలు రైలు ఫ్యాక్టరీలో కార్మిక సంఘాలే లేవు అసలు కార్మిక సంఘాలు లేకుండా చేయడానికి ప్రభుత్వాలే కారణం ఈ ప్రభుత్వాల వైఖరి వల్లే కార్మిక సంఘాలు కూడా వాళ్ళు పెట్టుకునివ్వట్లేదు అందులో అలాంటప్పుడు కార్మికుడికి అన్యాయం జరిగితే ప్రశ్నించేవాడే కార్మిక సంఘం నాయకుడు కాబట్టి అది కూడా ఇక్కడ దొంగలోకి దొరుకుతూ ఉన్నారు ప్రధానంగా ఇవాళ ప్రభుత్వం ప్రధాన దృష్టి ఏం సాధించిందంటే ఆపరేషన్ కగార్ ఏదైతే ఉందో ఈ ఆపరేషన్ కగారని విజయవంతం చేయాలి ఆదివాసీల కోసం మాట్లాడేవాడు ఉండొద్దు అసలు మాట్లాడేవాడే ఉండొద్దు ప్రశ్నించేవాడే ఉండదు ప్రశ్నించేవాడు ఉంటే మళ్ళీ మా ప్రభుత్వాలు చేస్తున్నట్టు అవినీతి మా ప్రభుత్వాలు ఆడిందే ఆట పాడిందే పాట పాడాలి అనుకుంటే ప్రశ్నించేవాడే ఉండొద్దు అనేది ప్రభుత్వాల వైఖరి అందులో భాగమే ఆపేసిన కగారు మేము ఆపేసిన కగారు ఆపమని చెప్పేసి మొత్తం మా ప్రజా సంఘాలన్నీ డిమాండ్ చేస్తున్నాయి ప్రధానంగా కారణం ఏంటంటే ఎందుకంటే అడవిలో ఖనిజ సంపద ఉంది లక్షల కోట్ల ఖనిజ సంపదని కార్పొరేట్ శక్తులకి వీళ్ళు ఆల్రెడీ ఒప్పందం చేసుకున్నారు ఒప్పందంలో భాగమే పూటకపు ఎన్కౌంటర్లు తప్ప ఏం కాదు కేంద్ర ప్రభుత్వ కార్పొరేట్ శక్తులకి తల సామ్రాజ్యవాదులు కనీసం ప్రభుత్వాలు పనిచేస్తున్నాయి కాబట్టి ఖచ్చితంగా ఆపరేషన్ ఆంధ్రప్రదేశ్ రైతు కూలి సంఘం రాష్ట్ర ప్రధాని కర్ణాటక విరణి డిమాండ్ చేస్తున్నాను అఖిల భారత కార్మిక సంఘాల సమైత్య ఏఐఎఫ్ ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా పిఠాపురం జూలై ఇరవై రెండో తారీఖున ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా మహాసభ నిర్వహించబడుతుంది దానిలో భాగంగానే జగ్గంపేట మండలం రంగవల్లి నగర్లో ఈరోజు ఆస్కరణ చేయడం జరిగింది